రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తాళ్లరేవు మండలంలోని నీలపల్లి, జార్జిపేట, మల్లవరం, అలాగే పోలేకూరు, తాళ్లరేవు, కోరంగి విలేజ్లు ఇవాళ రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఉదయం నీలపల్లి గ్రామంలో ఇవాళ రచ్చబండ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామ కమిటీ అధ్యక్షులుగా రెడ్డి సతీష్ గారిని, సీనియర్ నాయకులు రెడ్డి సతీష్ గారిని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆయనకు ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ ద్వారా ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కూటమి ప్రభుత్వం ఏదైతే ఇవాళ ప్రైవేట్ పరం చేస్తుందో దాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ, దాంతోపాటు పార్టీ నిర్మాణానికి సంబంధించి గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన తిరిగి పార్టీ పటిష్టతకు అక్కడ గ్రామ కమిటీలని, కమిటీలతో పాటు ఒక 7 అనుబంధ విభాగాలు, ముఖ్యంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఒక ఎస్సీసీఎల్ కానీ, బీసీసీఎల్ కానీ, అలాగే మహిళా విభాగం, రైతు విభాగం, అలాగే సోషల్ మీడియా, స్టూడెంట్ వింగ్, అట్లాగే యువజన విభాగం కింద ఒక 7 విభాగాల్లో ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కష్టపడుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా గుర్తింపునిచ్చే ఉద్దేశంతో ఈ కమిటీల్లో వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ పార్టీ నిర్మాణానికి అంటే గ్రామ స్థాయి నుంచి కూడా నిర్మాణం చేస్తూ మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి అట్లాగే రాష్ట్ర స్థాయి వరకు కూడా ఇవాళ ఈ పార్టీ నిర్మాణం అనేది జరుగుతుంది. ఈ నిర్మాణం పూర్తయితే ఒక నియోజకవర్గం నుంచి 10,000 మంది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్యకర్తలందరూ కూడా ఇవాళ ఈ కమిటీల్లో ఉంటారు. ఏ కష్టం వచ్చినా, ఈ గ్రామాల్లో ఏ కష్టం వచ్చినా, ఒకవేళ ఏదైనా ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా వాళ్ళకి ఇబ్బందులు గురి చేసినా ఈ 10,000 మంది సైన్యం కూడా వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం జరిగే విధంగా ఇవాళ ఈ నిర్ణయం తీసుకుని పార్టీని బలోపేతం చేయడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగానే కార్యకర్తలందరూ కూడా ఇవాళ అందరూ ఈ గ్రామంలో పెద్ద ఎత్తున రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ మిగతా గ్రామాలు కూడా వెళ్తాం. ప్రతి గ్రామంలోనూ గ్రామ కమిటీలని అలాగే అనుబంధ విభాగాలని కూడా కమిటీలు వేసి పార్టీని పటిష్టపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటాం. ముఖ్యంగా ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే ఇవాళ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారో కోటి సంతకాలు కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరితోని కూడా సంతకాలు కూడా చేయించడం జరుగుతుంది. దీని ద్వారా ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది పునరాలోచించుకుని ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నడిపే విధంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు మంచి చేయాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఉందో ఆ ఆలోచనకు అనుగుణంగానే ఇవాళ కోటి సంతకాల సేకరణ కూడా పూర్తి చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.